Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక పదార్థంతో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? పనసకాయ దమ్ బిర్యానీ చేసేసుకుందాం రండి, అద్భుతంగా ఉంటుంది. కోనసీమ అంటేనే కొబ్బరన్నం, పనసపొట్టు కూర, పనసకాయ బిర్యానీ, ఇవే అద్భుతంగా ఉంటాయి. చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి, కడుపుకి ఎంత బాగుంటాయో తెలుసా. చాలా న్యూట్రిషన్స్ ఉన్నటువంటి ఈ పనసకాయ బిర్యానీ చేసేసుకుందామా. చాలా ఈజీ రెసిపీ. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి. ఇంతవరకు ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని కోరుకుంటూ నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా నాకు మనవలు మనవరాండ్లే అవుతారు. మీ ఇంటి అమ్మమ్మని, మీ ఇంటి నానమ్మని, మీ ఇంటి అత్తయ్యనే చేసుకున్నారు. Thank you ప్రతి ఒక్కరికి మరొక్కసారి. ఎన్నిసార్లు thanks చెప్పినా కూడా నాకు సరిపోవటం లేదన్నమాట. అంత గుండెల్లో పెట్టుకున్నారు, అంత మంచిగా కామెంట్ చేస్తారు. మీ కామెంట్ చూస్తే పొంగిపోతూ ఉంటాను. మరి మీ గోదావరి ఆడపడుచుని ఇలాగే ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ మేం గోదావరోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ప్రాసెస్లోకి వెళ్తే నేను ఈరోజు రెండు గ్లాసులు బియ్యంతో ఐదుగురు మనుషులు తినేటట్టుగా చేసి చూపెడతాను అనమాట. చిన్న గ్లాసు రెండు గ్లాసులు తీసుకున్నాను. ఇది ఐదుగురు మనుషులు ఈజీగా ఆరాంగా తినొచ్చు అనమాట. ఈ కాయకి ఆ బియ్యానికి క్వాంటిటీ కరెక్ట్గా సరిపోద్ది. బియ్యం కడిగి తీసుకొస్తాను. రెండుసార్లు బాగా కడిగేసి తీసుకొచ్చి కాస్త నీళ్ళు పోసేసి పక్కన పెట్టేశాను అనమాట. పక్కన పెట్టేసిన తర్వాత పనసకాయ కోస్తున్నాను. లేత పనసకాయ చూసారా, పాలు ఎలాగొచ్చేస్తున్నాయి. ఈ పాలు కాదు, జిగురు గమ్ములాగా ఉంటుంది. దాంట్లో ఏ మాత్రం మనం చేయబెట్టినా కూడా అది వదలనే వదలదన్నమాట. కత్తికి నూనె రాసుకుని లెఫ్ట్ హ్యాండ్కి కూడా నూనె రాసుకుని కొయ్యాలన్నమాట. ఇంక నేను పసుపు అది ఏమీ రాయట్లేదు, పసుపు వేసి ఉడకబెడతాను అందుకని చెప్పేసి పక్కన పెట్టాను. ఇలా కోసేసి లేతకాయ అయినా గట్టిగానే ఉంటుంది, బలం అంతా ఉపయోగించి నానమ్మ మీరు ఇచ్చిన సక్సెస్ని తలుసుకుంటా నానమ్మ చాలా హ్యాపీనెస్గా అద్భుతంగా ఈరోజు పనసకాయ బిర్యానీ చేసేస్తుంది. మరి మీరు కూడా ఇప్పుడు పనసకాయల టైము, పనసకాయల టైం కాబట్టి చక్కగా అందరూ చేసేసుకోవచ్చమ్మా, అద్భుతంగా ఉంటుంది. చాలా ఈజీ రెసిపీ. నానమ్మ చేసేది ఏదైనా సరే తక్కువ మసాలా ఎక్కువ రుచి. ఇప్పుడు ఇదిలా చక్రం కింద కోసాక మధ్యలో దుంప ఉంటుంది చూడండి, చక్రం కింద మార్క్ ఉంది. ఆ దుంపని కట్ చేసేయాలన్నమాట. ఆ దుంప వేయకూడదు. ఆ దుంప వేస్తే రుచి తేడా వస్తుంది. దుంపను కోసేసాను చూడండి, దుంపను కోసేసి ఇలా తీసాను. ఇది అచ్చు మటన్ బిర్యానీ అనుకుంటారు తెలియని వారికి ఎవరికన్నా పెడితే. ఇప్పుడు పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టి నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు పనసకాయ ముక్కలు వేసేయాలి. పనసకాయ ముక్కలు వేసేసి బాగా ఇలా సలసల మరుగుతున్నప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసేయాలి. ఆ క్లిప్పు మిస్ అయింది, పసుపు ఉప్పు వేసినటువంటి క్లిప్పు మిస్ అయింది. ఇప్పుడు నాలుగైదు ఉల్లిపాయలు మనం శుభ్రంగాను కోసేసుకుని ఆయిల్లో వేయించాలి. అందుకని అక్కడ పనసకాయ ముక్కలు ఉడుకుతున్నాయి, ఈ లోపల ఉల్లిపాయలు వేయించడానికి కట్ చేసేసాను. కట్ చేసి ఒక్క ముక్క వేసుకుంటే ముందు మూకుడు కాలిందో లేదో తెలుస్తుంది. ఇది కూడా క్లిప్ మిస్ అయ్యింది వేసేటప్పుడు. సరే వాటెవర్ వేసిన తర్వాత వేగడమే కదా కావాల్సింది అని చెప్పేసి నేను వేయించేస్తున్నాను. బాగా వేగాలమ్మా, మనకి ఫ్రైడ్ ఆనియన్ కింద బాగా వేయించేసుకుంటే ఈ దమ్ బిర్యానీ అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ. ఇవన్నీ చేయడమే కష్టం. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కోసేసి చీరేసి పక్కన పెట్టేసుకుని, గుప్పుడు కొత్తిమీర నైస్గా తరిగేసుకుని ఓ ప్లేట్లో పోసుకుని పక్కన పెట్టేసుకుందాం. పక్కనే పనసకాయ ముక్కలు ఉడుకుతున్నాయి అన్నమాట. ఉడికినాయి ఏమో చూద్దాం. ఈ రెండు పక్కన పెట్టేసి ఆ పొయ్యి మీద ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి, ఈ పొయ్యి మీద పనసకాయలు ముక్కలు ఉడుకుతున్నాయి అన్నమాట. పనస ముక్కలు పసుపు ఉప్పు వేయడం క్లిప్పు మిస్ అయిందమ్మా. ఇప్పుడు ఇలాగా ప ఐదు నిమిషాలు నుంచి ఏడు నిమిషాల వరకు ఇలా ఉడికింది చూడండి, చక్కగా ఉడికింది పొర పొరల కింద. ఇలా కట్ చేస్తే తెగిపోవాలి. చక్కగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు వాట్ చేసుకుందాం. చిల్లుల బుట్టలో పోసుకుంటే అదంతా డ్రైన్ అయిపోతుంది. డ్రైన్ అయ్యాక ఇవి వేయించుకోవాలన్నమాట. అప్పుడే మాంసం ముక్కలా గట్టిగా తయారవుతుంది. ఈ లోపల ఆనియన్లు కూడా వేగిపోయినాయి. ఆనియన్లు తీసేద్దాం. ఆనియన్లు తీసి పక్కన పెట్టేసుకుని ఇదే మూకుట్లో పనసకాయ ముక్కలు వేయించాలన్నమాట. నా ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నానమ్మ చేసే ప్రతి వంటని మీరు అందరూ ఇంత ఇలాగ ఆదరిస్తా మీ గుండెల్లో పెట్టుకుని మీ గోదావరి ఆడపడుచుని చక్కటి కామెంట్లతోటి మరింత ఎనర్జీని ఇస్తున్నారు. మీ కామెంట్లు పెట్టే ఎనర్జీతోటే మరిన్ని వంటలతోటి మేము ముందుకి రాగలుగుతున్నాను. నిజంగా మీరు నమ్మరు, మీ కామెంట్స్ చూసి ఎంత పొంగిపోతానో, ఎంత పని ఉన్నా సరే మీరు ప్రతి ఒక్కరికి నేను జవాబు ఇచ్చే నిద్రపోతాను. ఎర్లీ మార్నింగు నైటు కూడాను. మా ఇంట్లో అయితే భలే నవ్వుకుంటారు. మా అమ్మకు మేము మాకంట ప్రేక్షకులే ఎక్కువైపోయారు అంటారన్నమాట. ప్రేక్షకులే ఎక్కువ. నాకు అదే నూనె సరిపోతుందమ్మా. ఇప్పుడు ఆనియన్స్ వేయించి తీసేసాం కదా, అదే నూనెలో వేయించండి. పనసకాయ ముక్కకి ఆనియన్ది ఆ ఫ్లేవర్ అద్భుతంగా పడుతుంది. ఆ నూనెలోనే వేయించేయచ్చు. నానమ్మ చేసేది ప్రతీదీ కూడా ఆచి తూచి చేస్తుంది, ఏది కూడా వేస్ట్ అవ్వనివ్వదు. ఇంత కూడా వేస్ట్ అవ్వకూడదు అన్నమాట. గరిటెతోటి ముక్క కట్ అవుతుంది, ఉడికింది కదా, అందుకని అట్లగాడితోటి కదుపుతున్నాను అన్నమాట. ప్రతి ఒక్కరూ మీ గుండెల్లో పెట్టుకుని మీ ఇంటి ఆడపడుచుని చేసుకుని ప్రతి ఒక్కరు కూడా పెట్టే కామెంట్ చూస్తే పొంగిపోతాను. ఈరోజు నేను పాట పాడుకుంటూ ఆమ్లెట్ వేసాను. ఒక ఆవిడ చక్కగా నవ్వుతా కామెంట్ పెట్టారు, ఇది నా పాట నా పాట అని. అవును, అందరి పాట కూడా. నాకు జయసుధ పాట ఎంత ఇష్టమో, తెల్లవారక ముందే పల్లె లేచిందన్న పాట చిన్నప్పటి నుంచి పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో వచ్చిందమ్మా ఆ పాట. ఇది ఆవాల నూనె, కోల్డ్ ప్రెస్ ఆవాల నూనె అన్నమాట. ఈ పలావ్కి కొంచెం ఆవ నూనె వేయండి అన్నం ఉడికే దాంట్లో. నాలుగు యాలక్కాయలు, ఒక స్టారు, నాలుగు లవంగ మొగ్గలు, చిన్నది ఒక బిర్యానీ ఆకు ఇలా చించేసేయండి. కోల్డ్ ప్రెస్ ఆవాల నూనె వేయడంలో రుచి బాగుంటుంది, ట్రై చేయండి. రుచికి సరిపడగా అన్నానికి ఉప్పు వేసాను అన్నమాట. ఉప్పు వేసి బియ్యం నానబెట్టుకుని ఒక గంట ముందు నానబెట్టాను కదా, ఇవన్నీ చేయడానికి ఆల్రెడీ ఒక గంట పట్టింది నాకు. ఉల్లిపాయలు తరుక్కోవడానికి, పనసకాయ కోయడానికి, ఉడకబెట్టడానికి వన్ అవర్లో బియ్యం బాగా నాని ఉన్నాయి చక్కగా. ఇలా తిప్పేసుకుని అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల పనసకాయ ముక్కల్లోనూ ఈ ఆనియన్స్, ఉప్పు, కారం అన్నీ వేసేద్దాం రండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా చేసుకునే బిర్యానీ అనమాట. తక్కువ మసాలా, ఎక్కువ రుచి. ఇప్పుడు రెండు గరిట్లు పెరిగేసేద్దాం. ఇందులో గట్టి పెరిగే వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసేయాలి. పసుపు వేసాక ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. రుచికి సరిపడగా ఉప్పు అమ్మ, నేను చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్లు వేసాను. సగం కొత్తిమీర వేసేసి సగం కొత్తిమీర ఏమో అన్నంలో వేసుకుందాం. ఉడికే అన్నంలో వేసుకుంటే ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది. రెండు స్పూన్లు బిర్యానీ మసాలా అన్నమాట, ఇంట్లో కొట్టుకున్నటువంటి బిర్యానీ మసాలా. ఐదారు పచ్చిమిరపకాయలు, రెండు స్పూన్లు నువ్వుల నూనె వేసాను. ఉల్లిపాయలు మొత్తం వేయించిన ఉల్లిపాయలన్నీ కూడా ఇలా చిదిపేసి పోసేద్దాం అన్నమాట. ఈ ఉల్లిపాయలతోటే ఈ బిర్యానీ అంత టేస్ట్ వస్తుంది, నమ్మాలి, అద్భుతంగా ఉంటుంది. మీతో మాట్లాడుతా ఉల్లిపాయలన్నీ కూడా వేసేసాను. చాలా ఈజీ అమ్మ చేయడం. కొంచెం పనసకాయ కోసుకోవడమే ప్రాసెస్, కానీ ఉన్నదంతా చాలా ఈజీ. ఇదే రెసిపీలో మీరు చికెన్ చెయ్యొచ్చు, మటన్ చెయ్యొచ్చు, ఏదైనా కూడా చెయ్యండి, అద్భుతంగా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీడియం కారం కమ్మగా ఉంటుంది నోటికి. ఎక్కువ కారం తినేవారు అయితే ఇంకొంచెం బిర్యానీ మసాలా కాదు కానీ కారం వేసుకోవచ్చు. నేను ఇంక అసలు కారం వేయట్లేదు, బిర్యానీ మసాలాతోటే కరెక్ట్గా సరిపోతుందని కరెక్ట్గా వేస్తున్నాను. కమ్మగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇది ఇలా ఉండగానే పొయ్యి మీద అన్నం ఉడుకుతుంది, కొత్తిమీర వేసేద్దాం. ఈ కొత్తిమీర వేసేసి చక్కగా ఉడుకుతున్నప్పుడు పక్క పొయ్యి మీద పెట్టేద్దాం. ఒకసారి కదిపేసి ఇక్కడేమో మళ్ళీ కూర కొంచెం సేపు ఉడకాలన్నమాట. కూర చూడండి, రైసు ఒక సిక్స్టీ పర్సెంట్ రైస్ ఉడికిందన్నమాట. రైస్ ఉడుకుతున్నప్పుడు ఈ తెర అంతా తీసేయండి అమ్మ, దీనివల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది. పప్పు మీదైనా సరే అన్నం మీదైనా సరే ఈ తెట్టు రాకూడదు. తెట్టుని తీసి కింద షింక్లో పోసేయాలి. అన్నం సిక్స్టీ పర్సెంట్ ఉడికాక పక్క పొయ్యి మీద పెట్టేసి ఇది పనసకాయ మ్యారినేట్ చేసినటువంటి గిన్నె హై ఫ్లేమ్లో పెద్ద పొయ్యి మీద పెట్టానంట. ముందు రెండు పొయ్యిలు పెద్దవి, వెనకాల రెండు పొయ్యిలు చిన్నవన్నమాట. నిదానంగా ఉడుకోవచ్చు వెనకాల పొయ్యిల మీద. ఇది ముందు పొయ్యి మీద గిన్నె అంత ఎడల్పు వస్తుంది మంట మనం హై ఫ్లేమ్లో పెడితే.
కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఎక్కువ నూనె ఎక్కర్లేదు. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి. కొత్త వారు ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత వారు చూస్తే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చింది కూడా. ఎక్కువ రెండు మూడు నిమిషాలు చాలమ్మా, నూనె అంతా బయటకు వస్తుంది. చూడండి, ఆనియన్ వేయించామా, పనసకాయ వేయించామా, అందులో నూనె కూడా బయటకు వస్తుంది. ఇలా సర్దేసుకుని పైన రైస్ పోసేసుకోవడమే అంతాను. చాలా ఈజీ, ప్రతి ఒక్కరూ ట్రై చేయొచ్చు. చిన్నపిల్లలే కాదు, పెద్దవారే కాదు, బాయ్సే కాదు, బ్యాచిలర్స్ ఎవరైనా కూడా ట్రై చేయొచ్చు. మళ్ళీ మళ్ళీ చేసుకు తినాలనిపించేదే పనసకాయ బిర్యానీ, అద్భుతంగా ఉంటుంది. కొత్తవారు ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి మీకు నచ్చితే కనుక. పులిహార, చింతపండు పులిహార చాలా హైప్ చేశారు అందరూ కూడా, ఎంతోమంది చూశారు. అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అటుకులు పుణుకులు కూడా, అటుకులు పుణుకులు ఒక్క చుక్క కూడా నూనె లాగదమ్మా. నానమ్మ చేసే వంట ఏదైనా సరే చాలా నూనె లేకుండానే చేస్తాను. నూనె ఎక్కువేమి వేసేయను, ఆరోగ్యంగా ఉండి హెల్త్ని దృష్టిలో పెట్టుకునే చేస్తాను. అన్నం అడుగున అన్నం ఉంటుంది, ఆ అన్నం కూడా వేసేసి కొంచెం గెంజి పోసేద్దాం. ఇప్పుడు పొయ్య నేను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు దాకా హై ఫ్లేమ్లో ఉంది. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాలు ఉంటే చాలండి, సరైపోతుంది, సరిపోతుంది. పది నిమిషాలు చాలు. నేను కొంచెం కలర్ లేదు ఇంట్లోనూ, నేను కొంచెం పసుపు కలిపిపోసాను. పసుపు వాసన అస్సలు రాదు, అద్భుతంగా ఉంటుంది. యాంటీబయాటిక్గా పనిచేస్తుంది అన్నమాట ఒంటికి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ నుంచి కిందకి లో ఫ్లేమ్లో పెట్టాను. మీడియం నుంచి లో ఫ్లేమ్ పది నిమిషాలు, పది నిమిషాలు పెడితే సరిపోతుంది. కొంచెం నెయ్యి వేసేసి కొంచెం పుదీనా జల్లాను పైన. పుదీనా జల్లి కొంచెం స్వచ్ఛమైన ఆవు నెయ్యి రెండు స్పూన్లు వేసాను అన్నమాట. మూత పెట్టేసి పది నిమిషాలు వదిలేస్తే చాలు.
మేము గోదారోళ్ళమండి.
మేం గోదారోళ్ళమండి. పది నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే పావు గంట రెస్ట్ ఇచ్చి ఓపెన్ చేశాను. పది నిమిషాలకు కట్టేసి ఓ పావు గంట వదిలేస్తే ఆ బర్నర్ వేడికి ఇంకా మగ్గుతుంది అనమాట. పావు గంట రెస్ట్ ఇచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే చూడండి గుప్పున వచ్చింది. గరిటతో తీసి మీకు పనసకాయ ముక్క చూపెడుతున్నాను. మీకే మాంసం ముక్క అనుకుంటారు అందరూ, మటన్ అనుకుంటారు. పొర పొరలుగా అద్భుతంగా ఉంటుంది. మీకు అందరికీ నచ్చుతుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అందరికీ ఇప్పుడు పనసకాయలు ఈజీగా దొరుకుతాయి. మరి మనవలకి మనవరాళ్ళకి అందరికీ పెట్టేస్తున్నాను. మరి మీరందరూ కూడా రెడీ చేసేసుకుని ఎలా వచ్చింది కూడా ఫీడ్బ్యాక్లో తెలియపరచవలసిందిగా కోరుచున్నాను. ఇట్లు నేను మీ మధుకురి, మీ నాన్నమ్మ. Thank you.